నా వాటకు వచ్చింది, నా వాటకు వచ్చింది.
వద్దు వద్దు.
ఏముంది దానికి? ఏముంది?
ఇది నారాయణ చెరువు. ఇది
చెరువు, నారాయణ చెరువు.
కొంచెం
చిన్న చిన్న నాకు విషయాలు పంపి.
రైతుల పట్ట భూములు కూడా ఉన్నాయి.
దుష్యంత్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, బాబులాల్ యాదవ్,
బాబులాల్ గడ్డిలో,
జంగారెడ్డి వాళ్ళు, నలుగురు వాసులు, ఐదుగురు అండి, ఐదుగురు.
ఇదంతా 12 ఎకరాలనే ఇల్లు ఉన్నాయన్న. వీళ్ళ 12 ఎకరాలలోనే ఎక్కువ ఒక 2 ఎకరాలు పోతే మిగతా 10 ఎకరాల్లో వీళ్ళ పట్ట మనం వచ్చిన కూడా వీళ్ళు అమ్మింది. ఇప్పుడు ఇది ఉన్నది కూడా వీళ్ళ చిన్న చిన్న తాత ఉన్నది. ఇదంతా కూడా
ముగ్గురు అన్నదమ్ములు.
దాటు వందా ఇక నడు. అమ్మా దా పోయి.
మహిళలకి
FTL వరకు 20 ఎకరాల, 17 ఎకరాల. ఇప్పటికి ఎన్ని ఎకరాలు ఇల్లు కట్టుకున్నారు?
ఒక 3-4 ఎకరాలు కట్టినా.
మిగతా అంతా కూడా ఇప్పుడు పడి చేసుకొని ఉన్నారు. కింద వ్యవసాయం లేదు, నీళ్ళు లేదు, సీల్ చేసి
నీళ్ళు పైప్ లైన్ వేసి నీళ్ళు వెళ్ళిపోతాయి. నీళ్ళతో మాకు నీళ్ళతో ఎటువంటి ప్రాబ్లం లేదు.
నేను ఎక్కంటా, నేను ఎక్కంటా.
అంటే మన పక్కకే మన మున్సిపాలిటీ.
పక్కకే ఉంటా. కూత పెడుతున్నారు, అంత కేక్ ఎత్తొస్తుంది. జోలికి రాకుండా చేసే బాధ్యత నాదే. ఆందోళన పడకండి.
మాకు అక్కడ ఏం లేదు సార్, అక్కడ అమ్ముకొని ఇక్కడ
40-50 రోజులుగా నా రోజు పనికి ఇదే. మీరు గెలిపించారు కదా, గెలిపించినాక నా రోజు పనికి ఇదే. రేవంత్ రెడ్డి నాకు ఇదే పని.
చూస్తున్నాం సార్.
మొన్న వారంలో 10 రోజుల క్రితం కూకట్పల్లి చెరువులో కూలగొట్టిందని చెప్పి నేను పోయినా. పోతే పాపం వాళ్ళంతా ఏడ్చుకుంటా వచ్చింది. వాళ్ళకైతే 200 ఏళ్ల క్రితం భూమి వాళ్ళది యాదవ్ 200 ఏళ్ల క్రితం.
వచ్చి 35-40 సంవత్సరాలు.
లోకాలిటీ మొత్తం ఇక్కడ అయిపోయింది సార్, అక్కడ ఏమీ లేదు, ఇక ఊర్లలో ఏమీ లేదు.
బాబు రేవంత్ రెడ్డి గారు గుల కొడతా అంటే రాజేంద్ర సార్ వచ్చి కాపాడడానికి వచ్చిండు, మీ బాధ కోసం, మీ బాధలు పరిష్కరించడానికి వచ్చిండు, మీ బాధలు పోరాడడానికి వచ్చిండు.
మేము పనులకు కూడా పోతలేము సార్.
పనులకు వెళ్ళకుండా ఏం చేయకుండా
ఏం చేయకుండా ఉండండి.
ఈ వారం రోజులే సార్ ఎవరు పనులకు వెళ్తలేరు. ఈ టెన్షన్లకు మంచాలు పట్టుకుని లేస్తలేరు అసలు. నిన్న మొన్న కూడా కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు మా దాంట్లో. ఒకరితోడు.
రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చి 9-10 నెలలు అవుతుంది. తెలంగాణ ప్రజలు ఎన్నికల ముందు ఆయన మాటలు నమ్మి ఆయనకు ఓటేసి గెలిపించిన కర్మానికి ప్రతి నిత్యం ఆయనకు నిద్ర పట్టినట్టుంది. తెలంగాణ ప్రజలు నిత్యం కన్నీళ్లు కారిస్తేనే, తెలంగాణ ప్రజలు ఉసురు పోసుకుంటేనే ఆయన నిద్రపట్టినట్టుగా ఉన్నది. అంటే ఇది సైకో లక్షణం. ఒకవైపు ఇంతమంది పేదలు ఏడ్చినా నిన్న కూకట్పల్లి నల్ల చెరువులో 300-400 ఏళ్ల క్రితం ఉన్నటువంటి భూముల్ని బిడ్డలకు కట్నంగా ఇస్తే మొన్న వచ్చి హైదరాబాద్ కాడ కూలగొడితే వాళ్ళ అల్లుళ్ళు బిడ్డలను ఇంటికి పంపించారు. వాళ్ళ అల్లుళ్ళు నీవు ఇచ్చిన భూమి చెల్లదట, నువ్వు కట్నం తీసుకొని నమ్మంటున్నారు అల్లుళ్ళు అని చెప్పి బిడ్డలు తల్లి మీద పడితే తల్లి మనోవేదన గురై చనిపోయింది. అంటే రేవంత్ రెడ్డికి నిత్యం వేలాది మంది ఆడబిడ్డలు కన్నీళ్లు పెట్టాలి. ఈ హైదరాబాద్ నగరంలో లక్షల మంది ప్రజలు ఇవాళ కంటి మీద కొనుక్కులేదు వాళ్ళకి. శనివారం ఆదివారం వచ్చిందంటే ఏ పనికి పోకుండా అందరూ ఐక్యంగా ఎక్కడ బుల్డోజర్లు వస్తాయో, ఎక్కడ హైడ్రా దుర్మార్గులు వస్తారో, ఎక్కడ మా ఇల్లు కూలగొడుతారో అని చెప్పి బిక్కు బిక్కు మండి బతుకుతున్నారు. ఇన్ని రోజులుగా నేను 40-50 రోజులుగా ఇక్కడి పార్లమెంట్ సభ్యుడిగా నేను తిరుగుతూనే ఉన్నా. నేను చాలాసార్లు చెప్పిన, అరే మీరు మాట్లాడుతున్నదేమో ఇల్లు కూలగొట్టమని, కానీ జరుగుతుందేమో ఇల్లు కూలగొడుతున్నారు, నోటీసులు ఇస్తలేమని చెప్పి అంటున్నారు. అనేక మంది నోటీసులు ఇచ్చిన విషయాన్ని నేనే తీసుకుపోయి 4000 మందికి నోటీసులు ఇచ్చింది. నిన్న జొన్నబండ అని చెప్పి అల్వాల్ 72 ఒడ్డెర కుటుంబాలు, 72 ఒడ్డెర కుటుంబాలు 100 ఏళ్ల క్రితం వచ్చింది అక్కడికి. అక్కడ ఆనాడు రూపాయికి ఎకరం కొనడానికి కూడా ఎవరు సిద్ధంగా లేడు. వాళ్ళు బండలు కొట్టుకొని బతికి ఈ 70 ఏళ్ల క్రితం ఇల్లు కట్టుకుంటే నోటీసులు ఇచ్చిపోయింది 70 మంది, 72 మందికి. ఇవాళ గుండ్లపోచంపల్లి చెరువు ఇది. గుండ్లపోచంపల్లి చెరువు. చాలామంది మేధావులు అంటున్న మాట ఏంటంటే, ఎందుకు పర్యావరణాన్ని రక్షించుకోవాలి, తర్వాత ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, సుందరంగా ఉండాలి. ఎవ్వరు వ్యతిరేకంగా, సుందరంగా ఉండాలి, ఎకలాజికల్ బ్యాలెన్స్ కావాలి, మంచి చెట్లు పువ్వులు మంచి మంచి ఉండాలి, మేమేం కాదు. కానీ ఈ గుండ్లపోచంపల్లి చెరువు, ఈ చెరువులో ఉండేటువంటి భూమి ప్రభుత్వ పరంగా ఉండేది కేవలం 11 ఎకరాలు మాత్రమే, కేవలం 11 ఎకరాలు మాత్రమే. కానీ చెర్లలో నీళ్ళు వచ్చి నిండితే దాదాపు 19 నుంచి 20 ఎకరాల ప్రైవేట్ చెర్ల మునుగుతాయి. 19 నుంచి 20 ఎకరాల భూమి మునుగుతాయి. ఇది వట్టిగా తపాల లెక్కనే ఉంది కాబట్టి నెలకే 2 నెలలకే నీళ్ళు వెళ్ళిపోతాయి. ఎందుకంటే తూము తీస్తాం కాబట్టి వెంటనే మళ్ళా వ్యవసాయం చేసుకునేట్టు కల్చర్. కానీ ఈ గుండ్లపోచంపల్లి చెరువు కింద ఒక్క గుంటెడు కూడా ఇలా వ్యవసాయం లేదు, గుంటెడు కూడా వ్యవసాయం లేదు. గ్రామస్తులు అనుకున్నారు ప్రభుత్వ పరంగా ఎంత భూమి అవుతుందో గంత భూమి మందమే నీళ్లు ఉంచుకొని అని చెప్పి వాళ్ళు పైప్ లైన్ కూడా వేసుకున్నారు. సుక్క నీళ్ళు వచ్చేది లేదు, వ్యవసాయం చేసుకునేది లేదు. ఇవాళ ఇక్కడ ఒడ్డరోళ్ళు ఇక్కడ వరంగల్ నుంచి వెళ్ళి, చేర్యాల నుంచి వెళ్ళి, కరీంనగర్ నుంచి వెళ్ళి పొట్ట చేత పట్టుకొని 30 ఏళ్ళ క్రితం 40 ఏళ్ళ క్రితం వచ్చి 100 100 గజాల చొప్పున కొనుక్కొని ఆనాడు రాజశేఖర రెడ్డి పీరియడ్ అనుకుంటే నాకు తెలిసి ఈ ఇందిరమ్మ ఇళ్ళ దాంట్లో కూడా వీళ్ళకి డబ్బులు వచ్చాయి. ఇందిరమ్మ ఇళ్ళకి మీద కూడా డబ్బులు వచ్చాయి. ఇవాళ వీళ్ళు వచ్చి హైడ్రా అధికారులు వచ్చి ఇది FTLలో ఉంది, ఇది బఫర్లో ఉంది అని చెప్పిపోతే వాళ్ళ కంటి మీద కునుకులేదు. ఇవాళ వాళ్ళు అంటున్న మాట, నేను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు వ్యక్తిగతంగా ఒక్కొక్కరితో మీరు మాట్లాడించండి. నేను అంటున్నా, ఇవాళ కూకటిపల్లిలో బుచ్చమ్మ అనేటువంటి యాదవ మహిళ చనిపోవడానికి కారకులు ప్రభుత్వం. ఇది సర్కారు హత్య, ఇది సర్కారు హత్య. బుచ్చమ్మ చావు కారణం తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఇది సర్కారు హత్య మాత్రమే, ఇది సర్కారు హత్య మాత్రమే. దీనికి ఒక్క మాట చెప్పాలంటే రేవంత్ రెడ్డి అహంకారానికి, రేవంత్ రెడ్డి అహంకారానికి ఇలా బుచ్చమ్మ బలైపోయింది. ఇలా తప్పకుండా దీని మీద మూల్యం తప్పు చెల్లిస్తా అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నా. నేను మూసి ప్రక్షాళన కోసం పోయినాను. మూసి ప్రక్షాళన చేస్తా అంటే సంతోషపడ్డాను. నేను అనుకున్న వరదలు రాకుండా ఏమైనా సిమెంట్ కాంక్రీట్తో కడతారేమో, అక్కడ మురికి నీళ్లు పారకుండా మంచినీళ్ళు చెరువు లెక్క, మంచినీళ్ళ వాగు లెక్క చేస్తారేమో అని చెప్పి భావించిన. కానీ అక్కడ కాలనీ 40 ఏళ్ల క్రితం, 50 ఏళ్ల క్రితం, 1974, 1974 అంటే 50 ఏళ్ల క్రితం ఏ చైతన్యపురి కాలనీ నిర్మాణమైందో ఆ కాలనీలో 60 ఫీట్లు ఎత్తున్నాయి. ఆ కాలనీ 60 ఫీట్లు ఎత్తున్నది, నీళ్ళు వచ్చే ప్రసక్తి లేదు. కానీ ఇది బఫర్ జోన్ అని, ఇది FTL అని చెప్పి RBX, river bed X అని చెప్పి మార్కింగ్ చేసిపోతుంది. ప్రజలు గోడల మీద రాస్తుంటే తుడిపేస్తూ ఉంటే కరెంటు స్తంభాల మీద రాసిపోతున్నారు. ఇగో ఇక్కడ దాకా వస్తాను చెప్పి ఇగో ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. నేను ఒకటే అంటున్నా, మిస్టర్ రేవంత్ రెడ్డి, మిస్టర్ రేవంత్ రెడ్డి, ఈ పిచ్చి వేషాలు బంద్ చేసుకో, ఈ పిచ్చి వేషాలు బంద్ చేసుకో. అన్ని పార్టీతో మాట్లాడు, మేము సహకరిస్తాం. మీ చెరువులు హస్మత్పేట చెరువు తీసుకో, అల్వాల్ చెరువు తీసుకో, కూకట్పల్లి చెరువు తీసుకో, అన్ని చెర్లల్లో ఇవాళ సాకిరేవులు లేవు. అన్ని చెర్లల్లో చేపల పెంపకం లేదు. అన్ని చెర్లల్లో గొడ్డు గోదకు నీళ్లు పెట్టే పరిస్థితి లేదు. కంపు వాసన, చెర్ల పక్క పంటున్న పాపానికి ఈగలు, దోమలు, గుర్రపు డెక్క, కంపు వాసన తప్ప ఎక్కడ కూడా లేవు. నీకు దమ్ముంటే, నీకు నిజంగానే నేను చాలామంది శాస్త్రవేత్తల్ని, పర్యావరణల్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. ఏ చెరువులు అయితే హైదరాబాద్లో ఇలా వ్యవసాయం లేకుండా ఖాళీగా ఉన్నాయో ఆ చెర్లల్లో మీరు డ్రైనేజీ వాటర్ని డీలింక్ చేసేసి ఆ చెరువులను సుందరమైన చెరువులుగా తీర్చిదిద్దుకునే ప్రయత్నం చేయండి తప్ప మీరు అనవసరంగా అక్కడ కూర్చొని ఇక ఇన్ని వేల మంది ప్రజలు కన్నీళ్ళు పెడతా ఉంటే చెరువులు ఆక్రమించుకోలే వీళ్ళు దొంగలుగా తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఇలా చెర్లల్లో నీకు గవర్నమెంట్ ఏం చేయాలి? ఒకవేళ కనుక ఈ చెర్లల్లో ఉన్నటువంటి ప్రైవేటు భూములు కనుక నువ్వు తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ప్రాజెక్ట్ కడుతున్నప్పుడు ఎట్లయితే నువ్వు భూములు తీసుకుంటున్నావో అట్లా తీసుకో. తీసుకుంటే వాళ్ళు మర్చిపోతారు, ఈ భూమి గవర్నమెంట్ తీసేసుకున్నది, ఇది బార్డర్ వేసుకో. రైల్వే వాళ్ళు ఎట్లయితే పిల్లర్స్ పాతారో చెర్లు కూడా పిల్లర్స్ పాతుకో, మేము వద్దంటాను. ఇప్పుడు ఉన్నటువంటి వాటిని ఏం చేయాలి? 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం వాళ్ళు పైసా పైసా రక్తాన్ని చెమటగా మార్చి బండలు కొట్టి ఇల్లు కట్టుకున్న వాళ్ళు. వాళ్ళు దొంగతనం చేసిన వాళ్ళు కాదు, వాళ్ళకి పుక్కడికి వచ్చింది కాదు, గవర్నమెంట్ భూములు గుడిసెలేసుకున్న వాళ్ళు కాదు వాళ్ళు. ఇవాళ ఇవన్నీ ఉన్నాయి. అందుకనే రేవంత్ రెడ్డి భూమి మీదకి రా, భూమి మీదకి రా. నువ్వేమో 2500 రూపాయలు మహిళకి ఇస్తానంటే వాళ్ళు సంబరపడ్డరు. కళ్యాణ లక్ష్మిలో 1,00,000 రూపాయలు తోడుగా తులం బంగారం ఇస్తానంటే సంబరపడ్డారు వాళ్ళు. రైతులకు పండించిన పంటకు 500 రూపాయలు ఇస్తారంటే సంబరపడ్డారు. ఏదో నువ్వేదో గొప్ప పని చేస్తావని చెప్పి నీకు నమ్మి ఓటేసిన కర్మానికి మా ఉసురు పోసుకుంటున్నాం అని చెప్పి ఇలా ఆవేదన చెందుతున్నది మొత్తం హైదరాబాద్ ప్రజలు. కాబట్టి దీని మీద వెంటనే నీకు అందరినీ పిలిపించి మాట్లాడి నువ్వు ముందుకు పో తప్ప నిజాం సర్కార్ లాగా, నీ అబ్బా జాగీర్ లాగా, నీ తాత జాగీర్ లాగా నువ్వు ఏది పని అది చేస్తా అంటే కుదరదు.
నీకు రేవంత్ రెడ్డి ముఖం చూసి వేయలేదు, ఇందులో మమ్మల్ని అన్యాయం చేయొద్దు. నువ్వు సీటు మీద నిలబడాలంటే నువ్వు ప్రజలతోనే నువ్వు పైకి వచ్చినావు, ప్రజలతోనే ముంచేటట్టు సీటు. నువ్వు 5 ఏళ్ళు నిలబడాలంటే, 5 ఏళ్ళు నువ్వు ఉండాలంటే ప్రజలతోనే ఉసురు పోసుకోకు. అలా ఏడుపు నీకు మంచిది కాదు. నీ పిల్ల పిల్ల తరుణానికి తలుగుతుంది. మంచిగా చూసుకో రేవంత్ రెడ్డి, మా ఉసురు పోసుకోకు. మా ఇండ్లు మాకే ఉండనియ్యి. మాకు ఇందిరమ్మ లోన్ ఇచ్చింది, ఇందిరమ్మనే పర్మిషన్ ఇస్తేనే మేము కట్టుకున్నాం. అన్యాయం చేసి కట్టలేదు.
మీరు ఏదైనా చేయాలనుకుంటే బడా బడా బాబులను చేసుకోండి, రెక్కాడితే కానీ
కానీ కష్టం చేసి, అయినా కష్టం చేసి, కాయని కష్టం చేసి, మోరీలు గెలికి.
అవి వేసి మేము కష్టం చేసుకున్నాం. మా ఉసురు పోసుకోకు, పేదలు ఉసురు పోసుకుంటే నీకు మంచిది కాదే కాదు. నువ్వు ఇది చూసుకో మే రేవంత్ రెడ్డి. మా పిల్లలు జల్లం కాబట్టి మేము ఉన్న జాగాలు భూములు అమ్ముకొని వచ్చి గుళ్ళ కోసం పిల్లలు మేము కట్టుకున్నప్పుడు ఒక ఇల్లు లేదు, ఒక బిల్డింగ్ లేదు, అన్ని గుళ్ళ పెంకులు ఇండ్లే ఉన్నాయి. ఇప్పుడు ఊరు పెద్ద అయినా కంచెలి చెరువు బొబ్బట్ల FTL అంటే నువ్వు వచ్చిన కంచెలి FTL అంటారు, బొబ్బట్లు అంటారు. కానీ అంత ముందుకు రాజకీయాలు ఎవ్వరు బొబ్బట్లు అనలేదు, FTL అనలేదు, ఏమనలేదు. నువ్వు వచ్చి 9 ఏళ్ల నుంచి బొబ్బెట్ల FTL రానుగా వచ్చింది, మిషన్లు దించినా ఇది పోతుంది, ఇది పగురుతాం అంటున్నావు, అది అంటున్నావు. అసలు నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ప్రజల్ని ఉసురు పోసుకుంటే నువ్వు మంచిగా ఉండవు, చెయ్యవు, మధ్యలో ఉసురు పోసుకొని పోతావు. నీ పిల్ల పిల్లానికి తలుగుతుంది చూడు ఈ ఉసురు.
కానీ బతుంటిమి. వీడికి వచ్చినాము, అంగూరు తోటలు చేసినాము, మామిడి తోటలు చేసినాము. ఇప్పుడు తోటలు పోయినాయి, బిల్డింగ్లు అయినాయి, మా బొక్కలు లేవు, మా రెక్కలు, మన్మలు మన్మరాళ్ళు పోచంపల్లి ఇల్లు కట్టుకున్నారు అని పిల్లలు ఇచ్చిర్రు, పిల్లలకు పిల్లలు అయ్యిండ్రు. మేము వచ్చినప్పుడు ఊళ్ళో మోరి కాలువ లేవు, నా ఒక్క బోరింగ్ లేదు. హనుమాన్ల గుడి కాడ ఒక బోరింగ్ ఉన్నది. రోజు ఎత్తిపోసినాము, మోరీలు తీసినాము, మా రెక్కలు అరిగినాయి, బొక్కలు అరిగినాయి. రేవంత్ రెడ్డి దండం పెడతా, మా ఇల్లులు మాకు ఉండేటట్టు మాకు సాయం చెయ్యి. మళ్ళీ మమ్మల్ని కట్టనీకు, మాకు బంగ్లాలు వద్దు, భవంతులు వద్దు. మా పిల్లలు మేము పండేటాకు మా ఉన్న కాడుకు మా ఇల్లు మాకే కావాలి. రేవంత్ రెడ్డి, మా ఖాతాలకు నువ్వు ఇల్లు కట్టిస్తాను అనుకున్నావు, కాలువలో కూలిపోయిన ఇళ్ళకు మేము ఇల్లు కట్టిస్తాను అనుకున్నా కానీ మా ఇల్లు మోసం చేసి మాకు నీళ్లు పోసి మమ్మల్ని చంపి నారాయణ సార్లు వేసినాకనే మా ఇల్లు ముప్పులను తీసుకురా సారు. నీ దండం పెడతా, నీ పిల్లలకు నీకు 10,000 శరణార్థి చేస్తాము సారు. నీ పింఛన్లు వద్దు, నీ బస్సు మాకు బస్సు వద్దు, మా పిరి బస్సులు వద్దు, నీ పింఛన్లు మాకు ఎక్కువ వేయొద్దు, మాకు మా ఇల్లు మాకు కావాలి సారు. మాకు నమ్మించి ఏదో రేవంత్ రెడ్డి వస్తే మాకు లోన్లు ఇస్తాడేమో, మాకు ఇల్లు కట్టిస్తాడేమో, మా కాలు తాళాలు ఉన్నాయి అని అనుకొని మేము ఆశపడ్డాం సారు. నీ కాలు మొక్తా, మమ్మల్ని అందరు నారాయణ సార్ లేచినాకనే మా ఇల్లు తెలుగురా నీ బాంచను మీ ఒడ్డెరళ్ళము రెక్కలు బొక్కలు అరిగిపోయేటట్టు కట్టం చేసినాము, చెమట తీసినాము సారు. మమ్మల్ని అపమానం చేయకు సారు. పిల్లలు జల్లలు మేము ఆశపడ్డాము. నువ్వు ఇల్లు కట్టిస్తున్నా అంటే, నువ్వు పింఛన్ ఇస్తానంటే ముసలోళ్ళకు నమ్మించి మా పుణ్యం పోయకు సారు. నీకు వందనాలు, శ్రీమంతాన్ని 10,000 వందనాలు సారు.